Guntur జిల్లా తెనాలి రైల్వే స్టేషన్లో జీఆర్పీ పోలీసులు భారీగా వెండిని పట్టుకున్నారు. నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీద హరిరామ్ అనే వ్యక్తిని పోలీసులు తనిఖీలు చేశారు. ఎలాంటి బిల్లులు లేకుండా రవాణా చేస్తున్న సుమారు ముప్పై ఐదు లక్షలు విలువ చేసే ముప్పై ఎనిమిది కేజీల వెండిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు హరిరామ్ తమిళనాడులో సేలం ప్రాంతానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. పట్టుకున్న వెండిని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగించినట్టుగా ఎస్ఐ జి వెంకటాద్రి తెలిపారు.
సమాచారం మేరకు మధ్యవర్తులను ఇద్దరిని వెంట పెట్టుకొని platform number Tenali platform number ఫోర్లోకి వెళ్ళగా ఒక వ్యక్తి శబరి ఎక్స్ప్రెస్ దిగి శబరి ఎక్స్ప్రెస్ దిగి రెండు బ్యాగులతో ఉండగా మాకు అనుమానం వచ్చి చెక్ చేయగా దాంట్లో ఆ రెండు బ్యాగుల్లో ముప్పై ఎనిమిది కేజీలు సుమారు ముప్పై ఎనిమిది కేజీలు గల వరు వర్తు కలిగినటువంటి వెండి ఆభరణాలు కలిగి ఉన్నాడు. ఇల్లీగల్ ట్రాన్స్పోర్టు అఫెన్స్ కనుక దీన్ని పరిగణలో తీసుకొని సరైన బిల్లులు చూపించినందున మేము అతను మా కస్టడీలో తీసుకొని అతను వస్తువులను స్వాధీనపరుచుకొని వెండి వస్తువుల్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పంపటమైంది.